ఖచ్చితంగా నాకు నూరు కే కోట్లేమొద్దు, ఆ ఒక్క క్షణం కావాలంట. నా మైండ్లో ఒకటే ఆలోచన, కొడితే కొట్టండి, don't take my laptop. ఎందుకంటే ఆ ల్యాప్టాప్ పోతే దాని యొక్క ఫినాన్షియల్ కాస్ట్ బేర్ చేసే స్తోమత కూడా నాకు లేదు. సివిల్ సర్వీస్ నీ వల్ల అవుతుందా, ఎంతో కాంపిటీషన్ ఉంటుంది, నువ్వు చదివిన కాలేజ్ ఏంటి, అక్కడ ఐఐటీస్ ఐఐఎమ్స్కే రాలేదు అని చెప్పారు. ప్రిలిమ్స్ క్లియర్ చేస్తే సివిల్ సర్వీసెస్ అయిపోతుంది, అది తప్పు. Success has many fathers, defeat is an orphan. So five attempts అయిపోయినాయి, ఇంకా ఓన్లీ వన్ అటెంప్ట్ చేశారు. Thank you. ఆరు సంవత్సరాల కష్టం, ఐదు సంవత్స ఐదు సార్లు ఫెయిల్యూర్స్. ప్రతి ఒక్కసారి ఈ కష్టానికి ఎండ్ కార్డ్ పడుతుంది అనుకున్నాను, కానీ ప్రతిసారి డెడ్ ఎండే. ఇవన్నీ ఈ సక్సెస్ వచ్చిన ఈ సంవత్సరం ఆ ఒక్క క్షణం ఆవిరైపోయాయి. దేవుడు నాకు ప్రత్యక్షమై నూరు కోట్లు కావాలా లేకపోతే ఆ ఒక్క క్షణం కావాలనుకుంటే అని అడిగితే ఖచ్చితంగా నాకు నూరు కే కోట్లేమొద్దు, ఆ ఒక్క క్షణం కావాలంటాను. సో నా పేరు Gundala Reddy Raghavendra. Year all India civil service ఎగ్జామినేషన్స్లో one eightieth rank వచ్చింది. దీని ద్వారా ఇండియన్ పోలీస్ సర్వీసెస్కు ఎంపిక అవడం జరిగింది. ఈ సివిల్ సర్వీస్ ఎగ్జామ్ ఫలితాల్లో నేను ఆరో ప్రయత్నంలో, నా లాస్ట్ ప్రయత్నంలో సక్సెస్ సాధించడం జరిగింది. మొదటి ప్రయత్నంలో ఈవెన్ ప్రిలిమినరీ కూడా క్లియర్ చేయలేకపోయినాను. మీరు అనుకుంటారు నేను ఐఐటీస్ ఐఐఎమ్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చానని, కాదు. ఒక సాధారణ ఇంజనీరింగ్ కాలేజ్, ఈవెన్ మా కాలేజ్ పేరు చాలామంది స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఉండే వాళ్ళకి తెలియదు. తర్వాత నన్ను ఫైవ్ ఇయర్స్ జాబ్ లేకుండా పోషించే స్తోమత కూడా మా ఫ్యామిలీకి లేదు. ఒక్కటే ఒకటి నమ్మాను, hard work beat smart work అని. మాది కడప డిస్టిక్ రాయచోటి టౌన్. మా నాన్నగారు గవర్నమెంట్ హాస్పిటల్లో క్లర్క్గా రిటైర్ అయ్యారు. నా ఎడ్యుకేషన్ కానీ నా ఇంజనీరింగ్ కానీ అంతా రాయచోటిలోనే జరిగింది. చిన్నప్పటి నుంచి మెరిటోరియస్ స్టూడెంట్ నేను. సివిల్స్ కావాలి సివిల్స్ కావాలి ఈ ఈ ఫీల్డ్కి రావాలన్న ఆలోచన బాల్యం నుంచే ఉండేది. దానికి మెయిన్ ఇంపార్టెంట్ కారణం మా నాన్నగారు. మా నాన్నగారు గవర్నమెంట్ హాస్పిటల్లో క్లర్క్గా పనిచేసి రిటైర్ అయ్యారు. నాకు సివిల్ సర్వీస్ కావడానికి రావడానికి కారణం మా నాన్నగారి ఇన్స్పిరేషన్. చిన్నప్పటి నుంచి చెప్పేవారు, సివిల్ సర్వెంట్కు చాలా క్యాన్వాస్ ఉంటుంది, అతడు సొసైటీలో చాలామంది ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అని. దాంతోపాటు మా పెద్దనాన్నగారు ఎస్ఐ నుంచి ఏఎస్పీగా రిటైర్ అయ్యారు. నేను ఆయన దగ్గర నుంచి అబ్జర్వ్ చేశాను అనమాట. ఒక ఒక ప్రభుత్వ ఉద్యోగి తన కుటుంబంతో పాటు సొసైటీని కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. మా నాన్నగారు ఆల్వేస్ చెప్తూ ఉండేవారు, నేను చదువుకోకపోవడం వల్ల ఒక డ్రైవర్గా ఉన్నాను, చదువుకోవడం వల్ల మా మా అన్న మా ఓన్ బ్రదర్ ఏఎస్పీగా రిటైర్ అయ్యారు. సో ఒక చదువు, ఒక ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేయగలదు. Not only for you, not only your family, but also society.
తర్వాత అన్ఫార్చునేట్లీ మా కడప డిస్టిక్లో ఉమేష్ చంద్ర IPS, చంద్రమౌళి గారు IAS, వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కూడా నా మీద చాలా ఉండేది. సో ఈ సివిల్ సర్వీస్ సాధించాలని ఒక ఆలోచన అయితే ఉంది, కానీ ఏ విధంగా వెళ్ళాలా, how to crack this exam, నాకు వేరే బోర్డ్స్ తెలియదు అనమాట. మీరు చెప్తే నమ్మరేమో కానీ హిందూ న్యూస్ పేపర్ కూడా మా రాయచోటికి వచ్చేది కాదు. It is only subscription based. మీరు పే చేస్తే monthly before, then only they will deliver the paper. Otherwise సాదా సీదాగా మీరు న్యూస్ పేపర్ సెల్లర్స్ దగ్గర వెళ్తే they don't give it. ఈ విధంగా నేను అన్వేషించడం స్టార్ట్ చేశాను, ఏ విధంగా సివిల్ సర్వీస్ సాధించాలని. మా ఫ్రెండ్ సజెస్ట్ చేశాడు, విజయానికి చిరునామా అనే బుక్ ఉంది, దాంట్లో చాలామంది టాపర్స్ యొక్క సక్సెస్ స్టోరీస్ ఉన్నాయని. తర్వాత ఆ బుక్ నేను తెప్పించుకొని, పోస్టల్ ద్వారా తెప్పించుకొని చదవడం స్టార్ట్ చేశాను. ఆ బుక్లో చాలా సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. ఒక అంటే సాధారణ మధ్యతరగతి ఫ్యామిలీస్ నుంచి above above middle class families పిల్లలు ఏ విధంగా సక్సెస్ సాధించారు. ఈ క్రమంలో నేను దాదాపు ఒక సిక్స్టీ టు సెవెంటీ స్టోరీస్ చదివాను. దాంతో ఒక నాకు రఫ్ ఐడియా వచ్చిందనమాట, సివిల్ సర్వీస్ అంటే ఏంటి, దీంట్లో ఏ ఆప్షనల్స్ ఏముంటాయి, జనరల్ స్టడీస్ ఏముంటుంది, ఎవరైనా సాధించవచ్చా. ఈ బుక్ నాకు first mentor, it is like first guide to me. It's almost a Google for me for my U P S C preparation. So దాంతో ఇంట్లో వాళ్ళని ఒప్పించేసి నేను కూడా సివిల్ సర్వీసెస్ సాధిస్తానని ఒప్పించేసి రెండు వేల పదిలో నా ప్రయాణం సాగింది. హైదరాబాద్లో ఒక ఫేమస్ కోచింగ్ ఇన్స్టిట్యూషన్లో నేను సివిల్ సర్వీసెస్ కావాల్సిన ప్రిలిమినరీ కోచింగ్కి సంబంధించిన మెటీరియల్ అంతా గ్యాదర్ చేసుకొని శిక్షణ పొందాను. తర్వాత రెండు వేల పదకొండులో నా మొదటి సివిల్ సర్వీసెస్ ప్రయత్నాన్ని ఇచ్చాను. ఆ ఇయర్ ప్రిలిమినరీ అయిపోతున్న ఒక కాన్ఫిడెన్స్తో ఢిల్లీకి ప్ర ఢిల్లీకి వెళ్ళాను. అక్కడ నా ఆప్షన్ సంబంధించిన కోచింగ్ కూడా తీసుకున్నాను. బట్ అన్ఫార్చునేట్లీ ఆ ఇయర్ నేను ప్రిలిమినరీ కూడా క్వాలిఫై కాలేకపోయినాను. ఒక్కొక్క మార్క్ తేడాతో ప్రిలిమినరీ కోల్పోయాను. తర్వాత కొద్దిగా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందిగా మారినాయి. తర్వాత మా నాన్నగారు మా నాన్నగారు కూడా చెప్పారు, I cannot help you because he has to he has to distribute his money to other sons also, family also. తర్వాత నేను ఒక ఆర్థిక రిసోర్సెస్ మనం సమకూర్చుకున్న తర్వాత మళ్ళీ సివిల్ సర్వీస్కి వస్తాను అనుకుని డిసైడ్ అయినాను. తర్వాత కొందరు ఫ్రెండ్స్ ఒక సహకారంతో కేరళలో ఫ్లైటెక్స్ మొబైల్ సొల్యూషన్స్ అనే ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాయిన్ అయినాను. అక్కడ అప్రాక్సిమేట్లీ ఒక టూ ఇయర్స్ జాబ్ చేశాను. తర్వాత కేరళలో ఈ కంపెనీ ద్వారా ఒక ఆపర్చునిటీ వచ్చింది, ఆఫ్రికాకి వెళ్తారా అని. Because of my financial constraints I have to go to Africa. So ఆఫ్రికాకి వెళ్తే ఇండియన్ శాలరీతో పాటు ఆఫ్రికన్ మనీ కూడా, అంటే పర్ డిఎం అంటారు దాన్ని, ఒక రోజుకు సెవెంటీ డాలర్స్ వచ్చేది. సో అందుకోసము నా ప్రయాణం కాంగోకు కాంగో వైపు వెళ్ళింది. అక్కడ కాంగోలో ఫోర్ మంత్స్ పనిచేశాను. ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఈ ఇన్సిడెంట్ నా ఆలోచన విధానాన్ని కూడా చాలా మార్చేసింది. అది సరిగ్గా రెండు వేల పదమూడు జూన్ ఫిఫ్టీన్త్ అనుకుంటున్నాను. ఒకరోజు మేము క్యాబ్ కోసము వెయిట్ చేస్తుంటే కొందరు కాంగోలీస్ దాడి చేయడం స్టార్ట్ చేశారు. మాకు అర్థం కాలేదు ఎందుకు వాళ్ళు మా మీద దాడి చేస్తున్నారని. అప్పుడు నా నా దగ్గర ఒక బ్యాగ్ ఉండే, హెడ్ ల్యాప్టాప్ బ్యాగ్. నా మైండ్లో ఒకటే ఆలోచన, కొడితే కొట్టండి, don't take my laptop. ఎందుకంటే ఆ ల్యాప్టాప్ పోతే దాని యొక్క ఫినాన్షియల్ కాస్ట్ బేర్ చేసే స్తోమత కూడా నాకు లేదు. సో తర్వాత ఏ సొసైటీలో ఉన్నా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కొద్దిమంది మంచి కాంగోలీస్ నన్ను రక్షించారు. ఆ తర్వాత తెలిసింది ఏంటంటే ఢిల్లీలో కొందరు కాంగోలీస్ చనిపోయారు. As a part of retaliation they started to attack on Indians. ఇనిషియల్గా నా కాంగో ఆ దేశం పట్ల కొద్దిగా నెగిటివ్ ఫీలింగ్ వచ్చేసింది. ఎక్కడో మనం ఎక్కడి నుంచో వచ్చాం, మన తప్పు లేదు ఇక్కడ, ఎందుకు నన్ను కొట్టడం స్టార్ట్ చేశారు. బట్ ఒక రోజు తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇట్లాంటి సంఘటనలు సర్వసాధారణం. ఈవెన్ డెవలప్డ్ కంట్రీస్లో, యూఎస్ఏ లాంటి కంట్రీస్లో కానీ డెవలపింగ్ కంట్రీస్ లైక్ ఇండియాలో కూడా సర్వసాధారణంగా ఉంటాయి. అట్లాంటప్పుడు ఒక under developed country, least developed కంట్రీలో అక్కడ లిటరసీ కూడా అంతగా లేదు, ఫిఫ్టీ పర్సెంటేజ్ కన్నా తక్కువ ఉంది. వాళ్ళు నన్ను నా మీద కోపం లేదు ఎవరికి. They used me as a ventilating tool. వాళ్ళ అబ్బాయి చనిపో వాళ్ళ దేశస్తుడు ఇక్కడ ఇండియాలో చనిపోయాడు కాబట్టి just they have seen one Indian. ఆ పొజిషన్లో ఎవరైనా ఉండొచ్చు. ఓకే, దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే everything happens for a reason. Okay, next second, rise to the occasion. ఏ పరిస్థితిలో మనం ఉన్నా కూడా ఆ పొజిషన్, ఆ పరిస్థితి నుంచి మనము హైట్స్కి రీచ్ కావాలి. ఈ రెండు ఇంపార్టెంట్ లెసన్స్ నా లైఫ్లో నేర్చుకున్నాను. ఇవన్నీ ఓకే, బాగానే ఉంది, మనకు మనము సరి చెప్పుకోవచ్చు. బట్ ఇంట్లో వాళ్ళు వినరు. ఇంట్లో వాళ్ళకు వాళ్ళ యొక్క బిడ్డ యొక్క యోగక్షేమాలు చాలా ఇంపార్టెంట్. తర్వాత నన్ను ఇండియా ఇండియాకు పిలిపించడం జరిగింది. తర్వాత ఇందాక నేను చెప్పినట్టు ఈ జాబ్ ఓన్లీ ఫర్ నా మానిటరీ సపోర్ట్ కోసం చేశాను. రెండు వేల పద్నాలుగులో అనుకున్నాను, yes enough is enough, నా జాబ్ నాకు ఒక ఫైవ్ ల్యాక్స్ సేవింగ్స్ అయితే వచ్చినాయి, నా రిజైన్ చేద్దాము అనుకున్నాను. రిజైన్ చేసేటప్పుడు మళ్ళీ ఇంకొక సంశయం, వెదర్ నేను సివిల్ సర్వీస్ క్రాక్ చేస్తానా లేదా. మా father already sixty thousand money వస్తుంది మంత్లీ, ఇప్పుడు ఈ రిస్క్ అవసరమా నీకు, సివిల్ సర్వీస్ నీ వల్ల అవుతుందా, ఎంతో కాంపిటీషన్ ఉంటుంది, నువ్వు చదివిన కాలేజ్ ఏంటి, అక్కడ ఐఐటీస్ ఐఐఎమ్స్కే రాలేదు అని చెప్పారు. ఎస్, దాంట్లో ఒక పార్షియల్ ట్రూత్ అయితే ఉంది. మన వల్ల అవుతుందని నాకు కూడా ఒక నమ్మకం, నాకు కూడా ఒక అపోహ స్టార్ట్ అయింది ఫస్ట్ టైం నా మీద.
సెల్ఫ్ డౌట్ స్టార్ట్ అయింది. బట్ కొన్ని రోజుల తర్వాత నిశ్చయించుకున్నాను, now are never, ఈ జాబ్స్ ఎప్పుడైనా చేసుకోవచ్చు, after twenty five thirty years తర్వాత చేసుకోవచ్చు, బట్ ఈ ఏజ్ ఈ ఎనర్జీ ఎప్పుడు రాదు. అందుకోసం ఫర్మ్గా డిసైడ్ అయినాను, I have to appear for civil service examination. తర్వాత రెండు వేల పద్నాలుగు అప్రాక్సిమేట్లీ జూ ఫిబ్రవరి ప్రాంతంలో నేను ఈ జాబ్కు నా ఫ్లైటెక్స్ మొబైల్ సొల్యూషన్ కంపెనీలో రిజైన్ చేయడం జరిగింది. తర్వాత నా జర్నీ అగైన్ సివిల్ సర్వీసెస్కు స్టార్ట్ చేశాను. ఆ ఇయర్ రెండు వేల పద్నాలుగు ప్రిలిమినరీ క్వాలిఫై అయినాను, మెయిన్స్ ఎగ్జామ్స్ కూడా రాశాను. బట్ ఇంటర్వ్యూ కాల్ రెండు మార్క్స్తో పోయింది. Six seventy eight is the cut off, I got six seventy six marks. Then again next year రెండు వేల పదహైదు ఎగ్జామ్, ఆ ఇయర్ కూడా ప్రిలిమినరీ క్వాలిఫై అయినాను, బట్ మెయిన్స్ రాశాను, ఇంటర్వ్యూ కాల్ రాలేదు. తర్వాత నేను ఆలో నా నన్ను నేను సెల్ఫ్ అనాలిసిస్ చేసి చూసుకుంటే one thing is clear from my these two attempts is I have over focused on prelims. Prelims మీద ఎక్కువ ఫోకస్ చేశాను. ముందు ఒక అపోహ ఉండేది, ప్రిలిమ్స్ క్లియర్ చేస్తే సివిల్ సర్వీసెస్ అయిపోతుంది. అది తప్పు. Prelims is only one step in civil services. The main heart in civil service exam is mains examination. తర్వాత మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశాను. దాంతోపాటు కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేసుకునేవాడిని, రోజుకు మినిమం టెన్ అవర్స్ చదివేవాడిని. దాంతోపాటు ఎస్ఏ ఎస్ఏ అనేది one of the important subject in civil service examination. Essay ఏ విధంగా రాయాలా, పలు డైమెన్షన్స్లో రాయాలా, సో దానికి తర్ఫీదు పొందాను. తర్వాత రెండు వేల పదహారులో నా నాలుగో అటెంప్ట్ సివిల్ సర్వీస్లో నా నాలుగో అటెంప్ట్ ఇచ్చాను. ఆ ఇయర్ ఫార్చునేట్లీ మెయిన్స్ కూడా క్లియర్ చేశాను. బట్ ఫైనల్ లిస్ట్లో నా పేరు లేదు. ఫిఫ్టీన్ మార్క్స్ తేడాతో I did not get any service. So four attempts are over, now only two attempts with me. So రెండు వేల పదిహేడులో మళ్ళీ నా సివిల్ సర్వీస్ ప్రిలిమ్స్ క్లియర్ చేశాను, మెయిన్స్ రాశాను. ఆ ఇయర్ కూడా నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను. But again dead end, same dead end. Ten marks తేడాతో ఆ ఇయర్ కూడా నేను సివిల్ సర్వీస్ ఎగ్జామ్ క్లియర్ చేయలేకపోయినాను. Cut off was thousand nought six, I got nine ninety six marks, ten marks again. So five attempts అయిపోయినాయి, ఇంకా only one attempt is there. Now age is already twenty nine. So it is very difficult to start, very difficult to sustain myself. First time negative thoughts start అయినాయి, whether I'm really really capable enough to clear this exam or not. So తర్వాత మా పెద్దనాన్నగారు, మా నాన్నగారు ఒక ప్రోత్సాహంతో again last year I have applied for civil service examination, last attempt, sixth attempt.
ఫార్చునేట్లీ ఈ సివిల్ సర్వీస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది సీనియర్స్ నాకు పరిచయం అయ్యారు. లాస్ట్ అటెంప్ట్స్లో వాళ్ళ last attempts have seen personally. అప్పుడు నేను ఫ్రస్ట్రేట్గా ఉండేవాడిని. వాళ్ళకి అన్ని అటెంప్ట్స్ అయిపోయినాయి, లాస్ట్ అటెంప్ట్ అన్ని అటెంప్ట్స్ అయిపోయినాయి. Literally there is nothing in their hands. వాళ్ళ పెయిన్ నేను చూశాను. సో మనకు అటెంప్ట్స్ ఉన్నాయి, there is only one attempt with us with with me. Why can't I put my hundred percentage energies to clear this exam? అదే నా మోటివేషన్. సో ఆ మోటివేషన్తో రెండు వేల పద్దెనిమిది లాస్ట్ ఇయర్ నేను అగైన్ సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాశాను. నా ముందు నా ఫోర్ మెయిన్స్లో ఉన్న తప్పులన్నీ ఈ ఎగ్జామ్లో నేను సరి చేయడానికి తగిన సలహాలు తీసుకున్నాను. లైక్ కొన్ని కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పదహారులో I focus more on G S, రెండు వేల పదిహేడులో I focus more on my optional. ఇప్పుడు అర్థమైందంటే ప్రతి ఒక్క దానికి ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్ తీసుకోవాలి. సో రెండు వేల పద్దెనిమిదిలో నేను balanced approach for mains, especially optional, next essay, తర్వాత జిఎస్లో తీసుకున్నాను. ఫైనల్గా రెండు వేల పద్దెనిమిది ఇంటర్వ్యూ కూడా క్వాలిఫై అయినాను. So that interview held this year only, that is March twenty fifth interview జరిగింది. ఫైనల్గా result came on April fifth. ఈ రిజల్ట్ చెప్పేదానికన్నా ముందు ఒక చిన్న విషయం నేను షేర్ చేసు చేసుకోవాలనుకుంటున్నాను మీతో. అదేంటంటే రెండు వేల పదిహేడు పదహారు రిజల్ట్ రెండు వేల పదిహేడు May thirty first, that was my birthday. May thirty first my was my birthday. So people wish in the morning, but off when result out in the evening, nobody will call you because they know the result. You are not qualified, you are failure candidate. The same happen in రెండు వేల పదిహేడు ఆల్సో. పదిహేడులో రిజల్ట్ పద్దెనిమిది వచ్చింది, పద్దెనిమిది April twenty seventh. So people wish in the morning, wish you best of luck, but when the result came in the evening, nobody will call you because they know the result. He's a failure candidate, why should we call him? But this year result came on April fifth. April fifth six forty five P M when the result out, ఆ పీడిఎఫ్లో లిస్ట్ పేరు చూస్తానే, నా పేరు గుండాల రెడ్డి రావు పేరు చూసుకుంటానే, ఈ ఐదు సంవత్సరాల పడిన కష్టం ఏమి కనపడలేదు, ఆవిరైపోయింది. ఇన్ని ప ఇన్ని రోజులు పడిన ఆవేదన అంతా ఒక్క నా నేమ్, నా పేరు ఆ పీడిఎఫ్ లిస్ట్లో కనపడతానే అయిపోయింది. సో మాకు జెర్సీ మూవీలో లాగా నాని ట్రైన్కు రైల్వే స్టేషన్కి వెళ్ళేసి షౌట్ చేస్తాడు. But unfortunately we don't have any railway station. ఇంట్లోనే గట్టిగా అరిచేసి మా మదర్కు ఫాదర్కు ఆ విషయం చెప్పేసి కౌగిలించుకున్నాను. ఇప్పుడు చెప్పండి, ఈ క్షణము దేవుడు నాకు ఇప్పుడు హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చినా ఇవ్వమంటారా? నో. దేవుడు హండ్రెడ్ క్రోర్స్ కాదు, వెయ్యి కోట్లు కాదు, అంతకన్నా ఎక్కువ ఇచ్చినా కూడా ఈ క్షణం అంతకన్నా మూల్యమైంది.
అందుకోసం ఈ క్షణం కోసం అన్న మీరు సివిల్ సర్వీస్ రావాలనుకో రాయాలని చెప్తాను నేను. Not only civil service, A field అయినా సక్సెస్ వచ్చిన కిక్ ఇంకెక్కడ దానికి దానివల్ల మీకు రాదు. సక్సెస్ వచ్చిన సక్సెస్ వచ్చిన వల్ల కిక్ దానివల్ల మీకు రాదనమాట. Okay, so I'm now enjoying my honeymoon literally. So Indian police సర్వీసెస్గా ఎంపికైనాను. ఇప్పుడు దానికి ప్రిపరేషన్ స్టేజ్లో ఉన్నాను. నా ముందున్న లక్ష్యాలు మూడు లక్ష్యాలు. ఒకటి, ఫ్రెండ్లీ పోలీసింగ్ని ప్రొవైడ్ చేయడం. Second, policing attitude, especially lower rank of the police, వాళ్ళ యాటిట్యూడ్ మనం మార్చాలి. మూడోది, మహిళలకు, పిల్లవాళ్లకు, చిల్డ్రన్కు భద్రతను మనకు కల్పించాలి. సో ఈ కాంటెక్స్లో నేను ఒక చిన్న కొటేషన్ నా మైండ్లో వస్తుంది. అదేంటంటే, success has many fathers, defeat is an orphan. నేను ఓటమి చెందినప్పుడు nobody will calls you. అది ఇప్పుడు సక్సెస్ వస్తే everyone is associating with me. So ప్రతి ఒక్కరి మెసేజ్లు, ఫేస్బుక్ మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్లు, నువ్వు తోపు, నువ్వు తురుము. What is this? It means society celebrates your success, not your failure. So April twenty fifth, May thirty first రోజు ఆ రో ఆ రెండు రోజులు మోగిన ఫోన్స్ ఏప్రిల్ ఫిఫ్త్ మోగినాయి. సో ఫైనల్గా I got decent exit from civil service examinations. ముగించే ముందు నా చిరు సలహా, ఇక్కడున్న ఇక్కడున్న చాలామంది ఆడియన్స్ దృఢ దృఢమైన సంకల్పం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. రేపు భవిష్యత్తులో ఈ వీడియో చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో మీరు ఏ కాలేజ్ నుంచి వచ్చినామని కాదు, ఏ ఊరు నుంచి వచ్చినామని కాదు, ఎన్నిసార్లు ఫెయిల్యూర్ అయినా అది కూడా కాదు, మీకు దృఢమైన సంకల్పం ఉంటే, పేషెన్స్ ఉంటే, హార్డ్ వర్క్ ఉంటే ఖచ్చితంగా మీరు హైట్స్కి పోతారు. అది not only civil services, A field అయినా మీరు హైట్స్కి రీచ్ అవుతారు. దానికి నేనే ఒక సాక్ష్యం, నేనే ఒక ఉదాహరణ. Thank you so much, all the best.
మీరు నిజంగానే కష్టపడితే సక్సెస్ వస్తుంది అనుకుంటే, నన్ను నా మాట బిలీవ్ చేస్తే కింద కామెంట్ చేయండి. Please subscribe Josh Talks Telugu. Okay, like it and share it to your dear ones.